హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు mana oori sangathulu అనేటువంటి ఛానల్ ద్వారా ఒక మంచి విషయంతో మీ ముందుకి రావడం జరిగింది. అయితే ఈ మధ్యకాలం అందరికీ తెలిసిన విషయమే, మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పథకం అనేది ప్రవేశపెట్టారు. అయితే ఈ పథకంలో భాగంగా చాలామందికి కొన్ని కొన్ని డౌట్స్ అనేవి వస్తున్నాయి. అదేంటంటే తెలుసుకునే ముందు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ యొక్క వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క విషయాన్ని తెలుసుకొని తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఈ యొక్క మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది బస్సు ఎక్కేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ పట్టుకోవాలి అనేటువంటి డౌట్స్ అనేవి ఉన్నాయి. అయితే డౌట్స్ అనేవి రాకుండా ఉండడానికి మనం ఏ ఏ ప డాక్యుమెంట్స్ పట్టుకోవాలి అనే విషయం విషయాన్ని చూసుకున్నట్టయితే, ఇప్పుడు ఈ యొక్క ఆధార్ కార్డు అనేది ఒరిజినల్ మాత్రం పట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చాలామంది సెల్ ఫోన్లో ఫోటో చూపించడం, డిజిటల్ ఫోటో చూపించడం, జెరాక్స్ కాపీలు జెరాక్స్ కాపీలు పట్టుకోవడం అలాంటివి ఈ యొక్క బస్ ప్రయాణానికి వర్తించవు. అయితే ఒరిజినల్ ఫోటో కూడా బాగా కనిపించినటువంటి ఆధార్ కార్డు మాత్రమే చూపించాలి. అది లేని యెడల ఓటర్ ఐడి కార్డు లేదా రేషన్ కార్డు అయినా పట్టుకోవాలి. అయితే మహిళల ప్రయాణానికి ఈ డాక్యుమెంట్స్ అనేవి పక్కాగా చూపించవలసి ఉంటుంది. అయితే ఈ యొక్క బస్సు ప్రయాణానికి ఏ ఏ బస్సులు అందుబాటులోకి వస్తాయి, అందుబాటులో ఉన్నాయి, ఏ ఏ బస్సులు ఎక్కకూడదు, షరతులు నిబంధనలు అనేవి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Thank you thank you very much.